అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seedha mucchata. పగోన్ని పంచాంగం అడిగితే పగటీలే చస్తావు అన్నాడట. ఇక kaleshwaram కూలింది, అయిపోయింది, ఇక దాన్ని వడగొట్టుడే అని ఎన్నెన్ని మాటలు చెప్పిండ్రు. ఏం కథ, ఎంత విష ప్రచారం చేసిండ్రు. మళ్ళీ ఇవాళ కూలిపోయిన kaleshwaram నుంచే డెబ్బై మూడు వేల ఎకరాలకు యాసంగి నీళ్ళు ఇస్తున్నట్టు ఎందుకు ప్రకటించిండ్రు అన్నదే సమజైతలేదు ముచ్చట. అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపుడు ఎవ్వరు తరమన్న అవుతుందా? kaleshwaram project ముచ్చట కూడా గట్లనే ఉన్నది. kcr ఏం కట్టించిండు? మా అంటే ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు ఇచ్చిండ్రు గంతేనే. kaleshwaram తోటి ఏం ఫాయిదా అయిందని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు. అసలు ఆ ప్రాజెక్టును గూలగొడితే అయిపోతుంది అన్నది చెప్పిండ్రు. కానీ ఇలా యాసంగి కోసం kaleshwaram నీళ్ళు ఇడుస్తున్నామని తాటికాయంత అక్షరాలతోటి పేపర్లలో ప్రచారం చేసుకుండ్రు. kcr కట్టిన kaleshwaram తోటి ఇరవై ఐదు వేల ఎకరాలకే పాయిదయిందన్నోళ్ళు డెబ్బై మూడు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నామని ఎందుకు చెప్తుండ్రు సారు? మరి kaleshwaram మీద కాని మాటలు ఎందుకు చెప్పిండ్రు సారు? ఎంక్వైరీ పేరుతోటి కమిటేసి ఏడాది సంధి ఎందుకు రిపేర్లను అడ్డుకుంటుండ్రు సారు? kaleshwaram మీద కక్ష కట్టి రైతుల పొలాలకు సాగునీరు అందకుండా ఎందుకు చేస్తున్నట్లు సార్లు? గోదావరి నీళ్లను సముద్రం పాలు ఎందుకు చేస్తాండ్రు సారు? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పండ్లను పడావెందుకు పెట్టిండ్రు సారు? తలాపున కృష్ణా నీళ్లను మన దిక్కు మలుపుకొని ఉన్న ప్రాజెక్టులను నింపుకే ఛాన్స్ ఉన్న ఎందుకు ఆ పని చేస్తలేరు? రైతులను కన్నీళ్ల పాలు ఎందుకు చేస్తుండ్రు సార్ అనుకుంటా అంటున్నారు కారుపాటోళ్ళు. మీరు ఈ కుట్రలు ఆపకుంటే రైతుల కన్నీళ్ళే మీ ప్రభుత్వ సమాధికి పునాదులు అయితే జర జాగ్రత్త అని చెప్తాండ్రు.